విశాఖపట్నం మధురవాడ పీఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వాట్సాప్లో బెదిరించిన వ్యక్తి అరెస్ట్. పోతిన వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని పీఎం పాలెం పోలీసులను ఆశ్రయించారు. ఇరవై లక్షలు ఇవ్వకపోతే తన కొడుకుని చంపేస్తామని బెదిరించినట్లు తెలిపారు. ఈ కేసును ఛేదించిన నార్త్ ఏసీపీ సునీల్ మాట్లాడుతూ, ఐదు లక్షలు వారితో పంపి దారి పొడుగునా వీడియో కాల్ మాట్లాడించి సాంకేతిక కళాశాల వద్దకు నిందితుడు పవన్ని రప్పించామన్నారు. అక్కడికి రాగానే అదుపులోకి తీసుకున్నామని తెలిపారు.
నిన్న పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో, విశాఖపట్నం నగర కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి లో ఉన్నటువంటి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది. పోతిన వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పిఎంపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తను, సార్ ఇట్లా మాకు వాట్సాప్లో బెదిరింపు మెసేజ్లు వస్తూ ఉన్నాయి, నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఆ ఇద్దరు అబ్బాయిలు ఒక అబ్బాయిని చంపేస్తాము, ఆ అబ్బాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది, ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చంపకుండా ఉండాలి అంటే నువ్వు నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకొని ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకొని ఏం చేసామంటే దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము, మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసు ఒక ప్లాట్ చేశాం. ప్లాట్ చేసేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి మనం ఐదు లక్షలు క్యాష్ ఒకటి పిక్ని అరేంజ్ చేసేసుకొని ఆ పిక్ని అతనికి పంపించాం. పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజ్ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైనెంట్కి చెప్పడం జరిగింది. ఎవరైతే మన కిడ్నాపర్గా అనుకుంటున్నామో కంప్లైనెంట్కి చెప్పడం జరిగింది. ఆ కంప్లైనెంట్కి చెప్పినప్పుడు ఈ కంప్లైనెంట్ ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కనే ఫస్ట్ పంపించడం జరిగింది. అతను ఫాలో అవుతూ పిఎంపాలెం పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా వెంబడించడం జరిగింది. వెంబడించిన తర్వాత అతను కంటిన్యూగా అతనికి వీడియో కాల్లోనే ఉన్నాడు. కంటిన్యూగా కంప్లైనెంట్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. వీడియో కాల్ మాట్లాడి నువ్వు ఎక్కడి వరకు వచ్చావు, ఏంటి, నీ పక్కన ఎవరున్నారు, ఇట్లా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే అతను మొత్తం వీడియో అంతా కూడా చూపిస్తూ వెంటనే పోలీసు వెనక వస్తున్నారన్న విషయాన్ని అతను అర్థం కానికుండా చేయడం జరిగింది. చేసేసేసి అతనికి అమౌంట్ మొత్తం చూపించిన తర్వాత ఒక పలానా చోట పెట్టు అని చెప్పేసి చెప్పినప్పుడు అక్కడ అమౌంట్ పెట్టడం జరిగింది. జరిగితే అతను అమౌంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వెంటనే పోలీసు అతన్ని క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి మనం అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలానే అతను ఇటువంటి మెసేజెస్ ఒక ముగ్గురికి పెట్టడం జరిగింది. ముగ్గురికి పెట్టడం జరిగింది. ముగ్గురికి పెట్టడం జరగడం వల్ల వాళ్ళకు కూడా మనం పిలిపించేసి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసుకుని ఈ కేసులో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చే వాళ్ళని కూడా ఫర్దర్గా మన ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కూడా వైజాగ్ వాళ్ళు
వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్?
వాళ్ళు మన పిఎం పాలెం స్టేషన్ సంబంధం లిమిట్స్.
కాదు, లిమిట్స్ కాదు. ఒకళ్ళేమో మనకి ఇప్పుడు కంచరపాలెంలో డిమార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నారు.
ఏం చెప్పమంటారు సార్?
నేను మీకు తర్వాత
విజయ్ విజయ్ విజయ్
ఉంది ఉంది ఎందుకంటే ఇతను టూ థౌజండ్ సెవెంటీన్లో ఇతను సాంకేతిక కాలేజీలో పాలిటెక్నిక్ కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎవరైతే పోతిన వెంకట్రావు ఉన్నాడో, ఈ పోతిన వెంకట్రావు వాళ్ళ బ్రదర్ మొబైల్ షాప్లో ఇతను త్రీ ఇయర్స్ పనిచేశాడు. అంటే వాళ్ళ షాప్ ఓనర్నే ఇతను బెదిరించడం జరిగింది, తెలిసిన వాడు.
తెలిసిన వాడు.
తర్వాత ఇంకొక అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను సాఫ్ట్వేర్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్ దగ్గర అతను కొంతకాలం పనిచేశాడు.
అరవింద లంక
వాళ్ళ దగ్గర ఏమైనా తీ- తీసుకున్నాడండి అమౌంట్?
సార్, ఈ క్యాష్ పరిస్థితి సార్?
తీసుకోలేదు తీసుకోలేదు తీసుకోలేదు
ఇతని మీద ఇంతకు ముందు ఏమైనా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదు,
ఎలాంటి లేదు.
సార్, క్యాష్ అతని దగ్గర ఎలా ఉంది సార్? అతని దగ్గర తీసుకుందా?
సార్ క్యాష్ క్యాష్
అతని దగ్గర క్యాష్ చేసిందా?
ఇది కంప్లైంట్ క్యాష్ అండి. అది
అది
కంప్లైంట్
సార్ సార్ మీరు చెప్పండి లాస్ట్లో క్వశ్చన్
అది కంప్లైంట్ క్యాష్. మేనేజర్గా పనిచేస్తూ ఉంటాడు అతను. కంచరపాలెం ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ డిమార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతనికి కూడా ఇటువంటి థ్రెటన్ మెసేజ్ రావడం జరిగింది. అది మన సిపి గారు వాట్సాప్లో పంపించడం జరిగింది. నిన్న మాకు ఆ వాట్సాప్ ద్వారా కూడా ఆ కంప్లైంట్ కూడా వచ్చి చూసినప్పుడు ఆ నెంబరు ఈ నెంబర్లన్నీ టాలీ చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ వెళ్ళడం జరిగింది. దాన్ని ముఖ్యంగా ఈ పిఎం పాలెం పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు చాకచక్యంగా ఒక మంచి ప్లాన్ చేసి అన్ని పట్టుకోవడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సిపి గారికి కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. Thank you. వీళ్ళు క్యాష్ ఏమి ఇవ్వలే,
two lakhs forty five thousand ఇచ్చారు.
రెడీ చేసి
ఈ two lakhs forty five thousand పెట్టారు పట్టుకెళ్ళాక.
అక్కడ అక్కడ పట్టుకెళ్ళడం జరిగింది.
అక్కడ పట్టుకెళ్ళి పెట్టారు.
ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మనం తీసుకున్న తర్వాత పట్టుకున్నాం.
పట్టుకున్నాం.
సరే, ఎక్కడ ఆయన అండి అతను? ముద్దా ఎక్కడ?
ముద్దాయి లోకలే.
అడ్రస్?
వాస్తవంగా ఇతను వచ్చేసి రాంబిల్లి మండలంలో ఉంటాడు. రాంబిల్లి మండలంలో ఒక విలేజ్ విలేజ్ పర్సన్. ఈ రాంబిల్లి మండలంలో ఉన్నటువంటి పర్సన్ ఇక్కడ ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు.
సింగిల్గా ఉంటున్నాడండి
వాళ్ళ అమ్మమ్మ గారితో కలిసి ఉన్నాడు.
పిఎం పాలెం
పిఎంపాలెం ఏరియా.
సార్.
ఆయన ప్రజెంట్ ప్రొఫెషన్
కారు కూడా అయిందనా? కారు అయిందనా లేకపోతే ఎక్కడి నుంచైనా రెంట్కి తెచ్చిందా కారు?
కారు వాడతానండి.
కారు వాడిది.
ఏం చేస్తుంటాడు?
వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు, కొన్ని కొన్నిసార్లు మొబైల్ షాప్లో అంటే మేనేజర్ టైప్లో పనిచేశాడు, జొమాటోలో చేశాడు, ర్యాపిడోలో చేశాడు. ఓకే. ఇందులో నిన్నటి వరకు మనకి వచ్చినటువంటి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకెవరు ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇది ఒకటి.
ఆ
సార్, ఆ ముగ్గురు పేర్లు మిగతా వాళ్ళు కూడా పంపించారు మెసేజ్. ఆ పేర్లు ఏమైనా అవకాశం ఉంటే అవి.
ముగ్గురు నేను మీకు ఇస్తాం, పేర్లు ఇస్తాం.
అరవింద్ కుమార్ లంక అండి ఒక అతను, అరవింద్ కుమార్ లంక మన పిఎం పాలెం డీమార్ట్లో పనిచేసేవాడు.
టాస్క్ ఫోర్స్ టీమ్ అంటే
అందరికీ ముఖ్య విజ్ఞప్తి అంటే ఈ నెంబర్ అయితే ఏదైతే మేము ఇచ్చామో ఆ నెంబర్ ద్వారా ఎవరికైనా వాట్సాప్ కాల్ వెళ్ళి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితులుగా విట్నెస్గా తీసుకుని తదుపరి దర్యాప్తుకి కొనసాగిస్తారు.
మీకు వాట్సాప్ ఇంకొకటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వివరాలు గోప్యంగానే ఉంటాయి. ఏంటంటే ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా సరే, అంటే వీడనే కాదు ఎవరు పెట్టినా సరే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండానే మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాల్వ్ చేస్తాం.
మనకి ప్రెస్ మీట్ పెట్టడం చాలా అయింది సార్, చాలా కానీ మధురవాడ ఏరియాలోని విచ్చలవిడిగా గంజాయి, విచ్చలవిడిగా ఖైనీ, గుట్కా ఉన్నాయి సార్. దాని మీద మీరు తీసుకున్న నిర్ణయం అదొకటే కాదు సార్, చాలా వరకు సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. అది మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. దాని మీద మీరు తీసుకున్నారు.
సీసీ కెమెరా చేయట్లేదు, మొత్తం లిస్ట్ అంతా లిస్ట్ అవుట్ చేసి లిస్ట్ అవుట్ చేసేసేసి
రెండైనా మన మ్యాటికి సంబంధించి తొంభై ఏడు కెమెరాలను సిపి గారు రిపేర్ చేయించారు.
రిపేర్ చేయించారు.
అవి వర్కింగ్ కండిషన్కి వచ్చాయి. అదేవిధంగా సిటీలో మొత్తం చూసుకుంటే మన పిఎం పాలెం ఏరియాలో నేను వచ్చిన తర్వాత అందరికీ ఏసీ మన ఏసీపీ గారు నోటీసులు ఇచ్చారు ప్రతి అపార్ట్మెంట్కి, గ్రూప్ హౌస్కి. హైయెస్ట్ మన దగ్గర నైన్ థౌజండ్ సీసీ కెమెరాలు ఇన్హాబిటెంట్స్ అందరూ కూడా పెట్టుకుని ఉన్నారు. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా అందుబాటులో చేయిస్తామండి. ముఖ్యంగా ఎవరు సీసీ కెమెరా పెట్టుకున్నా సరే వాళ్ళ సేఫ్టీ పర్పసే పెట్టుకుంటున్నారు, పబ్లిక్ సేఫ్టీ గురించి పెట్టట్లేదు. అది కూడా మోటివేట్ చేస్తున్నాం. ఒక సీసీ కెమెరా రోడ్డుని కవర్ చేస్తున్నట్టు ఏ అపార్ట్మెంట్ ఉన్నా సరే అది అందరికీ మోటివేట్ చేస్తున్నాం. అది ప్రాసెస్లో త్వరలో తీసుకొస్తాం.
మధురవాడ ఏరియాలోని ఖైనీ, గుట్కా అడ్డాగా మారింది సార్. అది మీ దగ్గరకు వచ్చింది సార్, మీకు ఏమైనా
లీగల్ అయిపోయింది.
మాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు పైన ఇట్లా గుట్కా ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. కంపల్సరీ వీటి మీద రైడ్లు చేస్తాం. ఇప్పుడు మొన్నటి వరకు ఎలక్షన్స్లో బిజీగా ఉండడం వల్ల మీరు చూసారు ఎలక్షన్స్ కౌంటింగ్ అంటే ఎంత సెన్సిటివ్ సెన్సిటివిటీ పెరిగిపోయింది. ఈ సెన్సిటివిటీ పెరగడం వల్ల ఎక్కువగా దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా నేను కూడా అనుకున్నాను ఇంకా ఆఫ్ చేసాను నార్మల్.